థర్డ్ వీక్ నా పవర్ అస్త్రం సంపాదించుకోవడానికి అలాగే అమర్, శోభా శెట్టి ఇలా ప్రిన్స్ని కూడా ఎంచుకున్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళ ముగ్గురిని ఎంచుకున్న తర్వాత వీళ్ళ ముగ్గురికి ఒక కొన్ని టాస్క్లు కూడా పెట్టారు. ఆ టాస్క్లోంచి అమర్ తప్పుకున్నారు. అయితే ప్రియ ప్రస్తుతం ప్రియాంక, ప్రిన్స్, శోభా శెట్టి కూడా పవర్ అస్త్రం సంపాదించుకున్న టాస్క్లో పోటీ పడుతున్నారు. అయితే వీళ్ళ ముగ్గురికి మరొక టాస్క్ అయితే ఇచ్చింది బిగ్ బాస్. బిగ్ బాస్ ఒక వాళ్ళ ఫోటో ఉన్న డాల్ని ఏర్పాటు చేస్తూ పవరస్త్రం సంపాదనకి టాస్క్ సరికాదు అన్న వారి దాని మీద సుత్తుతో కొట్టమంటాడు. అయితే ఇద్దరు ప శోభా శెట్టి, ప్రియాంక కూడా ప్రిన్స్ సరికాదని చెప్పడంతో ప్రిన్స్ కోపంతో ఊగిపోతూ రగిలిపోతూ ఉంటాడు. స్టంట్ ఆడవాళ్ళకే ఉంటుందా, మగవాళ్ళకు ఉంటుందా? మగవాళ్ళు గేమ్ ఆడలేరా? అందువల్ల నన్ను తీసేస్తున్నారా ఇద్దరు కలిపి, లేడీస్ అందరూ కలిపి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు. ఇక దాంట్లో పవర్ సంచలనంగా మారిన సందీప్ కూడా తనకి వార్నింగ్ ఇచ్చాడు ప్రిన్స్కి ఈ విషయంపై. ఇక వీళ్ళందరికీ నాకు దండం పెడుతూ నన్ను ఈ గేమ్ నుంచి ఎందుకు తప్పిస్తున్నారు, నన్ను ఎందుకు ఇలాగా ప్రతి వీక్ కూడా నన్ను ఇలా అవాయిడ్ చేస్తున్నారు టాస్క్ నుంచి, నాకేమీ బాగా అనిపించలేదు, ప్రతి వీక్ నేనే కూడా మోసపోతున్నాను అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు ఇక ప్రిన్స్. ఈ వారం కూడా టాస్క్లో ప్రిన్స్కి అన్యాయం జరిగిందనే చెప్పవచ్చు ఈ ప్రోమో చూస్తుంటే.